రాష్ట్రాలలో అప్పులపైన బాగా చర్చ జరుగుతూ ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం అప్పుల మీద అప్పులు చేస్తోందంటూ ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉంటాయి. కానీ వాస్తవానికి మన దేశంలో రాష్ట్ర ప్రభుత్వాలే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా ఇష్టం వచ్చినట్టు అప్పులు చేస్తూనే ఉంది. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అప్పు నాలుగు దశాబ్దాలలో, లాస్ట్ ఫోర్ డికేట్స్లో ఎన్నడూ లేనంత స్థాయికి చేరుకుంది. అయితే వెంటనే ఒక మాట వస్తుంది, కరోనా వచ్చింది కదా అందుకొరకు అప్పు పెరిగింది, ప్రభుత్వాలకు ఆదాయం లేదు కదా అప్పు చేశాయి అంటాయి. కానీ వాస్తవంగా మన దేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అప్పు కరోనాకు ముందు two thousand nineteen twenty financial year నాటికే చాలా అధిక స్థాయికి చేరింది. అఫ్కోర్స్ కరోనా వచ్చాక ఇది మరింతగా పెరిగింది. Two thousand twenty two twenty త్రీలో దేశ ఆదాయంలో భాగంగా చూస్తే eighty six point five percent, అంటే మన ప్రభుత్వాలకు జీడి మన దేశ జీడిపికి eighty six point five percent చేరింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొత్తం అప్పు. ఇది two thousand twenty one twenty టూలో eight five point eighty five point two percent ఉండే, ఎనభై ఐదు శాతం నుంచి ఎనభై ఆరు శాతం దాటింది. గత నాలుగు దశాబ్దాలలో ఏనాడు ఈ స్థాయిలో ప్రభుత్వాల అప్పు లేదు. సాధారణంగా మన దేశ ఆర్థిక వ్యవస్థ చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్న రోజులు ఇవి. వేగంగా అభివృద్ధి చెందుతున్న రోజులే కాదు, ప్రపంచంలోనే అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ భారత ఆర్థిక వ్యవస్థ. India is the fastest growing economy. మరి ఇంత వేగంగా అభివృద్ధి చెందుతున్న సమయంలో కూడా అప్పు ఈ స్థాయిలో ఎందుకు పెరుగుతుంది అంటే, అప్పులతో పెరిగే ఆదాయాలను సస్టైన్ చేయగలమా? ఆ అప్పుల అప్పులు చేసి ఆదాయాన్ని పెంచుకోవడం ఎంతకాలం ఈ ఎకనామిక్ స్ట్రాటజీ పనిచేస్తుంది అనేది ఒక ప్రధానమైన క్వశ్చన్. అంటే ఆర్థిక వ్యవస్థలో సేవింగ్స్ని పెంచుకొని ఆ సేవింగ్స్ని ఇన్వెస్ట్మెంట్గా మార్చుకొని ఆదాయాన్ని పెంచుకోవడం అనేది ఒక ఆరోగ్యకరమైన ఆర్థిక విధానం. ఇప్పుడు మనము ఆదాయాన్ని మన కుటుంబమే తీసుకోండి, మనకున్న సేవింగ్స్తో మనం ఏదైనా వ్యాపారం చేసి పెట్టుబడులు పెట్టి ఇన్వెస్ట్ చేసి సంపాదించిన ఒక పద్ధతి. కానీ మనం అప్పు చేసి భూములు కొంటుంటాం. భూముల ధరలు పెరుగుతున్న కొద్దీ నీ అప్పులు పెరుగుతుంటాయి, నీ ఆదాయము పెరుగుతుంటుంది. ఒక్కసారి భూముల ధరలు పడిపోయాయి అనుకోండి, అప్పు మాత్రమే మిగులుతుంది. అందువల్ల డెట్ అని అప్పు చేయడం అనేది ఏ అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థకైనా అనివార్యమే. కానీ అప్పులతోనే సాధించే ఆర్థిక అభివృద్ధిని ఎంతకాలం నిలబెట్టుకోగలవు అనేది దీన్ని ఎకనామిక్స్ పరిభాషలో డెట్ ఇండ్యూస్డ్ బూమ్ అంటారు. డెట్ ఇండ్యూస్డ్ ఎకనామిక్ బూమ్ అనేది ఎంత మేరకు నిలబడుతుంది? అమెరికాలో హౌసింగ్ క్రైసిస్ చూసాం.
ఒక్కసారి ఆ పెద్ద ఎత్తున అప్పులు చేసి ఇల్లు కొనడంతో హౌసింగ్ రియల్ ఎస్టేట్ రంగం భారీగా పెరిగింది. కానీ ఎక్కడో ఒక చోట క్రైసిస్ వచ్చి కంప్లీట్గా బబుల్ బర్స్ట్ అయింది. అయితే అలాంటి పరిస్థితి ఇండియన్ ఎకానమీలో ఉందని నేను అనడం లేదు, కానీ ఇది హెల్తీ ట్రెండ్ అయితే కాదు, అప్పు విపరీతంగా పెరగడం. ఇక ఆర్థిక వ్యవస్థలో సాధారణంగా రెండు రకాల డెఫిసిట్ల పైన ఆందోళన వ్యక్తమవుతుంటుంది. ఒకటి కరెంట్ అకౌంట్ డెఫిసిట్, రెండు fiscal deficit. Current account deficit అంటే మన ఎగుమతులు దిగుమతుల మధ్య తేడా. రోజువారీగా నీవు సంపాదిస్తున్న ఫారిన్ ఎక్స్చేంజ్ ఎంత, నీవు ఖర్చు పెడుతున్న ఫారిన్ ఎక్స్చేంజ్ ఎంత, దీన్ని కరెంట్ అకౌంట్ డెఫిసిట్ అంటారు. ఓవరాల్గా ఎగుమతులు దిగుమతుల తేడాను వాణిజ్య లోటు, ట్రేడ్ డెఫిసిట్ అంటారు. సాధారణంగా ఈ కరెంట్ అకౌంట్ డెఫిసిట్ అంటే రోజువారీ ఫారిన్ ఎక్స్చేంజ్ ఎర్నింగ్కు స్పెండింగ్కు మధ్య తేడా పైన అత్యధికంగా ప్రభావం చూపేది ఆయిల్ ప్రైసెస్. కానీ ఈ పదేళ్లలో అంటే narendra modi ప్రధానమంత్రి అయ్యాక ఈ పదేళ్లలో సగటున బ్యారెల్ చమురు ధర వంద డాలర్ల లోపే ఉంది. ఇది ఈ ప్రభుత్వానికి వచ్చిన ఒక అవకాశం. మీకు యూపీఏ ప్రభుత్వంలో హండ్రెడ్ అండ్ ఫార్టీ డాలర్స్ కూడా చేరింది, నూట నలభై డాలర్లు. narendra modi ప్రైమ్ మినిస్టర్ అయ్యే నాటికి ప్రపంచ మార్కెట్లో ముడి చమురు ధర బ్యారెల్కు వన్ నాట్ ఎయిట్ డాలర్స్, నూట ఎనిమిది డాలర్లు. కానీ ఈ పదేళ్లలో అంటే మోడీ ప్రైమ్ మినిస్టర్ అయ్యాక మోడీ వల్ల కాదు, అంతర్జాతీయ పరిణామాల వల్ల ముడి చమురు ధరలు ఎప్పుడూ వంద డాలర్ల లోపే ఎవరేజ్న ఉంటూ వచ్చాయి. ఎప్పుడన్నా కాస్తంత ఎక్కువ ఉండదు. ప్రపంచ ముడి చమురు ధరలు ఈ దశాబ్ద కాలంలో ఎప్పుడు కూడా వితిన్ హండ్రెడ్ డాలర్స్ మాత్రమే ఉంది. ఈ అడ్వాంటేజ్ ఉండడం వల్ల కరెంట్ అకౌంట్ డెఫిసిట్ జీడిపిలో రెండు శాతం లోపే ఉంటూ వచ్చాయి. అది సహజంగా ఎకానమిస్ట్ చెప్పేది ఏంటంటే current account deficit below two percent of G D P ఉంటే అది కంఫర్టబుల్ లెవెల్ అని. సో ఇప్పుడు బిలో టూ పర్సెంటే ఉంది. దీనికి ప్రధానమైన కారణం గ్లోబల్ ఆయిల్ ప్రైస్ తక్కువగా ఉండడం. ఇక రెండవ డెఫిసిట్ అంటే అప్పు పైన ప్రత్యక్ష ప్రభావం చూపెట్టే లోటు ద్రవ్య లోటు. ఫిస్కల్ డెఫిసిట్ అంటే ప్రభుత్వ ఆదాయ వ్యయాల మధ్య తేడా. ఇది ఓవరాల్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కలిపితే nine point four percent of G D P ఉంది, హయ్యెస్ట్ ఇది ఫిస్కల్ డెఫిసిట్. దీన్ని బట్టి అర్థమవుతుంది ప్రభుత్వాలు ఎందుకు ఎడాపెడా అప్పులు చేస్తున్నాయని. అందు మరి ఇలా ఎకానమీలో ఎందుకు ఈ పరిస్థితి జరుగుతుంది అంటే ప్రభుత్వమే ఖర్చు పెట్టడం వల్ల మాత్రమే ఎకానమీ ఈ మేరకైనా నిలబడింది.
ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఆశించిన స్థాయిలో రావడం లేదు. మనకు ప్రతిసారి ప్రైవేట్ పెట్టుబడులకు అనేక రకాల రాయితీలు ప్రభుత్వాలు ఇస్తూ ఏం చెప్తారంటే ఈ రాయితీల వల్ల ప్రైవేట్ రంగం బాగా పెట్టుబడులు పెడతాయని అంటున్నారు. కానీ ఇవాళ ప్రభుత్వ గణాంకాలే చెప్తున్నది ఇది నిజం కాదు. ప్రభుత్వం ఇచ్చే రాయితీల్ని బడా కార్పొరేట్ సంస్థలు దిగమింగి తమ లాభాలు పెంచుకుంటున్నాయి తప్ప ఇన్వెస్ట్ చేయడం లేదు. ఇది ఒక ఒకరోజు ప్రైవేట్ ఇన్వెస్టర్ల ఇండస్ట్రియలిస్టుల మీటింగ్లో nirmala sitharaman ఆవే తీవ్రంగా అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇంత మేము రాయితీలు ఇస్తున్నా మీరు ఎందుకు పెట్టుబడులు పెడతలేరు? ఇవాళ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ మీకు ఏ స్థాయిలో రాయితీలు ఇచ్చారన్న దానికి ఒక్క ఉదాహరణ ఇచ్చాను. మీకు కరోనాకు ముందే కార్పొరేట్ ఇన్కమ్ ట్యాక్స్ను థర్టీ టూ పర్సెంట్ నుంచి ట్వంటీ టూ పర్సెంట్ తగ్గించారు. ఒక్క దెబ్బకు పది శాతం తగ్గించారు. దీనివల్ల లక్షా ఎనభై వేల కోట్ల మేరకు పారిశ్రామిక రంగానికి ప్రభుత్వం రాయితీలు ఇచ్చింది. ఇది పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ అంచనా. కోవిడ్ టైంలో మనందరికీ తెలుసు, పెద్ద ఎత్తున ప్యాకేజీలు ఇచ్చాం, లక్షల కోట్ల రూపాయలు ప్యాకేజీలు ఇచ్చామని ప్రభుత్వమే చెప్పింది. సో ఇన్ని రాయితీలు ఇచ్చినా మరి ఇన్వెస్ట్మెంట్ ఎందుకు రావడం లేదు? ఈ ప్రశ్నకు ఆన్సర్ ఉండాలి. మీకు ఇన్వెస్ట్మెంట్ రేషియో అంటారు, అంటే దేశంలో పెట్టుబడులు ఏ స్థాయిలో ఉన్నాయని దానికి అదొక లెక్క. ఇన్వెస్ట్మెంట్ అనేది thirty two percent of G D P మాత్రమే ఉంది. ఇది టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్లో యూపీఏ ప్రభుత్వ హయాంలో thirty eight to thirty nine percent ఉంది. అంటే దేశంలో investment ratio thirty eight to thirty nine percent two thousand లెవెన్లో ఉంటే పుష్కర కాలం తిరిగే వరకు ఇది థర్టీ టూ పర్సెంట్ పడిపోయింది. అందువల్ల ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ మరి ఎందుకు పెరగడం లేదు అంటే ఎకానమీలో జాబ్లెస్నెస్ వల్ల బడా కార్పొరేట్ సంస్థల ఆదాయాలు పెరుగుతున్నాయి. మీకు అంబానీలా ఆదాయంలా మీరు బ్యాలెన్స్ షీట్లు తీసుకోండి, మామూలు లాభాలు లేవు. కానీ సామాన్య ప్రజల ఆదాయాలు ఆశించిన స్థాయిలో పెరగకపోవడం వల్ల జరుగుతున్న పరిణామం ఏంటంటే డిమాండ్ ఎకానమీలో లేక ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ రావడం లేదు. సో ఈ వాస్తవాన్ని గమనించకుండా ఇంకా ప్రైవేట్ పెట్టుబడులకు మేము రాయితీలు ఇస్తూనే ఉంటాం అనే విధానాన్ని ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయి. అందువల్ల ఇండియన్ ఎకానమీలో ఈరోజు ఒక పెద్ద challenge high inflation, food inflation ముఖ్యంగా, అలాగే జాబ్లెస్నెస్ ఒక పెద్ద సవాల్, పెరుగుతున్న డెట్, మౌంటింగ్ డెట్ ఒక ఒక సమస్య, పెరుగుతున్న ఫిస్కల్ డెఫిసిట్ ద్రవ్యలోటు ఒక సమస్య, పడిపోతున్న ఇన్వెస్ట్మెంట్ రేషియో దేశంలో ఉపాధి అవకాశాల క్రైసిస్ను తెలియజేస్తుంది.